దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి ఓ శుభదినాన్ని ప్రభు మనందరికీ కూడా అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనము చదువుకుని ఉన్నాము. ఇక్కడ రాయబడి ఉన్నటువంటి మాట చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఎందుకు అనంటే ఆయన నీ మొర్ర విని. ఈ రోజున చాలాసార్లు చాలా పరిస్థితులు మనల్ని దుఃఖపరిచేవిగా ఉంటాయి. ఎవరైనా నా గోడు వింటే బాగున్ను, నా మొర్ర వింటే బాగున్ను, నా బాధను అర్థం చేసుకుంటే బాగున్ను అని చాలాసార్లు మనం లోపల కృంగిపోయే పరిస్థితులు లేకపోలేదు. కానీ మన మొర్ర వినేవారు ఎవరు? నిజంగా మన బాధను మన గోడును అర్థం చేసుకునేది ఎవరు? ఈ ప్రపంచంలో ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఒకవేళ వినటానికి కూడా కనీసం అర్థం చేసుకోవడం మాట దేవుడు ఎరుగు, వినటానికి కూడా ఇష్టపడని పరిస్థితులు ఈ రోజున మనుషుల మధ్యలో ఉన్నాయి. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏమిటో తెలుసా? ఆయన మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే నీ మొర్ర వినే దేవుడు. వింటమే కాదు, నిశ్చయముగా నిన్ను కరుణించును. నిశ్చయముగా అనే మాట ఎంత అద్భుతంగా ఉంది. నిశ్చయముగా నిన్ను కరుణించును, ఇందుట్లో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఎవరినైనా కరుణించే దేవుడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించు అని భిక్షగాడు కేకలు వేయగా, గ్రుడ్డి భిక్షగాడు కేకలు వేయగా దేవుడు కరుణించలేదా? అలాగే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూస్తే అనేక మంది వ్యక్తులను దేవుడు జ్ఞాపకం చేసుకోలేదా? కరుణించలేదా? ఈ రోజున నీవు మొర్రపెడుతున్న దేవుడు నిన్ను కరుణించే దేవుడు. ఊరకనే కాదు, నిశ్చయముగా కరుణిస్తాడు. ఖచ్చితంగా నూటికి నూరు శాతం కరుణిస్తారు. ఈ రోజున కొన్నిసార్లు కొంతమంది మనుషులకు కరుణ, జాలి, దయ ఏమీ ఉండవు. వారు కరుణించరు. ఒకవేళ మనుషులు కఠినాత్ములుగా కనిపిస్తున్నారేమో, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు కరుణామయుడు, కరుణించే దేవుడు. నీ పరిస్థితులను అర్థం చేసుకుని నిన్ను పైకి లేపుతాడు, నీ పరిస్థితులన్నీ మారుస్తాడు. తప్పకుండా ఈ పూట ఈ మాట వింటున్న దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇదిగో నిన్ను బలపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నిశ్చయముగా నిన్ను కరుణించును. నా నా నాకున్న అనుభవ జ్ఞానాన్ని బట్టి దేవుడు కరుణిస్తే జరగని కార్యం ఏంటూ ఏముంది? దేవుడు కరుణిస్తే ఎంత అద్భుతమైన జరుగును కదా. కనుక ఈ రోజున నీవు మొర్రపెట్టు, ప్రార్థించు, తప్పకుండా దేవుడు నిన్ను కరుణిస్తాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.